సేవ చేసేవాడు ఎంతకైనా తగ్గించుకొని సేవ చేయాలి దైవజనుడు, దైవజనురాలు. ఒకవేళ ఆత్మీయ బిడ్డలు ప్రేమతో నువ్వు పని చేసుకుంటుంటే అక్క నేను కూడా చేస్తాను అక్క అంటే సరే నీ ఇష్టం అమ్మా అనొచ్చు, తప్పులేదు, ఆమెకై ఆమె ఇష్టపడితే. అంతేగాని వాళ్ళ మీద పెత్తనం చేయకూడదు, వాళ్ళకి లెక్చర్లు ఇవ్వకూడదు, వాళ్ళ క్లాసులు ఇవ్వకూడదు. కొంతమంది పాస్టర్లు క్లాసులు ఇవ్వటం మొదలుపెట్టారు. క్లాసులు విశ్వాసుల్ని పీడించడం మొదలుపెట్టేసరికి వాళ్ళు దండాలు పెడుతున్నారు. పాస్టర్మా నీకు దండమని దండాలు పెడుతున్నారు. దయచేసి అలాంటి దరిద్ర పనులు, దరిద్రపు సాక్ష్యాలు తెచ్చుకోకుండా, ఇంకో మాట కూడా చెప్తున్నాను, సేవకులు అభిషేకం పొందుతున్నారు కనుక సంఘాలకు పంపిస్తే సంఘాల్లో సాక్ష్యాలు కాపాడుకోవాలి. కానీ స్త్రీలతో ఏమండి స్పెషల్గా ఫోన్లు మాట్లాడటాలు, స్పెషల్గా ఫోన్ కాంటాక్ట్స్ అవ్వటాలు, పర్సనల్ డీలింగ్స్ ఏవి పెట్టుకున్నా వాడి సాక్ష్యం ఎస్కేఎన్పి అయిపోయింది, వాడి సేవ కాదు భ్రష్టుడైపోతాడు. పచ్చిగా చెప్తున్నా, పచ్చిగా చెప్తున్నా, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలా, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలో ఒక హద్దు ఉంది. పిచ్చి పిచ్చి పనులు చేసి కొంతమంది భ్రష్టు పట్టారు. పర్సనల్ ఫోన్ కాంటాక్ట్స్, జస్ట్ ఫోన్లు మాట్లాడే సాక్ష్యాలు పోగొట్టుకున్నారు, పనికి మాలిన మాటలు మాట్లాడి. కొంతమంది ప్రవర్తన ఈ మధ్యకాలంలో, ఎందుకంటే చెప్తున్నాను పరిస్థితులు చూసి జాగ్రత్త చెప్తున్నాను నేను. సాక్ష్యం పోయిన నాడు సచ్చినట్టే, ఇక సేవకు పనికిరావు. చెప్పేవలే పోరా పెద్ద మనిషి, నీ బతుకు చూసుకోరా ముందు అంటారు. అవునా? మనం కరెక్ట్గా నిలబడి ఇతరులకి జాగ్రత్త చెప్పాలి, లేకపోతే ముందు నువ్వు మారు ఆ తర్వాత చూద్దామంటారు. అందుకే విశ్వాసులతో వ్యవహరించేటప్పుడు హద్దులు మెయింటైన్ చేయాలి. గృహ దర్శనాలకు వెళ్ళేటప్పుడు ఆమె భర్త లేకపోతే నువ్వు ఇంట్లోకి వెళ్ళకూడదు. నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు సింగిల్గా వెళ్ళకూడదు, నీ పక్కన సహోదరులు పరిచారకులు ఉండాలి. ఆమె ఇంటికి వెళ్ళినప్పుడు భర్త ఉంటే ఆ ఇంటి అడుగు పెట్టాలి, భర్త లేకపోతే బయట నుంచి బయటికి రావాలి. లేకపోతే నింద పాలయ్యే అవకాశం ఉంటుంది. వందనాలమ్మా, ఏ బెదర్ లేడా, ఏం సంగతే అనుకుంటా బాగూడదు. దేవునికి స్తోత్రం. ఇవాడు వెనక ముందు చూడ్డు, ఇక ఈ జేబులో చేపెట్టేదని ఎగరేసుకుంటా పోతుంటాడు. లేడా బెదర్ లేడా అనుకుంటా పోతుంటాడు. అంటే దరిద్ర పనులు చేయకూడదు. చెల్లి బ్రదర్ లేడా, ఓకే తల్లి, గాడ్ బ్లెస్ you, వెళ్ళిపోతున్నానమ్మా. అంతేగాని పర్సనల్గా ఆడవాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు ఇళ్లలోకి వెళ్ళకూడదు. చెప్పు చెప్పు తీసుకొని చెంపకేసి కొట్టుకొని బుద్ధి చెప్పుకొని జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సాక్ష్యం పోయింది.
చివరి శ్వాస విడిచేంత వరకు నాదు సాక్ష్యము కాపాడుము.